Hero Ram Pothineni కొత్త ప్రయాణం మొదలుపెట్టారు. స్కంద, డబుల్ ఇస్మార్ట్ లాంటి వరుస పరాజయాల తర్వాత ఆయన సరికొత్త అడుగు వేయడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇంతకీ రామ్ వేయబోయే ఆ కొత్త అడుగు ఏంటి? పూర్తి వివరాలు చూద్దాం.
యాక్షన్ హీరో రామ్ పోతినేని ఇప్పుడు నిర్మాతగా మారేందుకు సన్నాహాలు చేస్తున్నారు. స్కంద, డబుల్ స్మార్ట్ సినిమాలు బాక్సాఫీస్ వద్ద విజయం సాధించకపోవడంతో రామ్ కొత్త వ్యూహంతో ముందుకు సాగుతున్నారు. సొంత బ్యానర్ స్థాపించి కొత్త దర్శకుల్ని ఇండస్ట్రీకి పరిచయం చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్టులో రామ్ నటిస్తారా లేక నిర్మాతగా మాత్రమే వ్యవహరిస్తారా అనేది ఇంకా తెలియలేదు. ఈ నిర్ణయం ఆయన కెరియర్లో కీలక మలుపుగా భావిస్తున్నారు సన్నిహితులు. గతంలో రామ్ ఎనర్జెటిక్ నటనతో యూత్ లో మంచి ఫాలోయింగ్ సంపాదించారు. ఇప్పుడు నిర్మాతగా ఆయన ఎలాంటి కథలను ఎంచుకుంటారు, కొత్త టాలెంట్ ను ఎలా ప్రోత్సహిస్తారనేది ఆసక్తి రేపుతోంది. ఈ కొత్త ప్రయత్నంతో రామ్ మళ్లీ సక్సెస్ ట్రాక్ ఎక్కే అవకాశం ఉందని అభిమానులు ఆశిస్తున్నారు.
రాజాసాబ్ సినిమా రిలీజ్ లో ఊహించని ట్విస్ట్. విశ్వంబర, ఓజీ, అఖండ టూ నిర్మాతలు కీలక అభ్యర్థన చేశారు. సంక్రాంతి సమయంలో సోలో రిలీజ్ కు హామీ ఇస్తూ రాజాసాబ్ వాయిదా కోరారు. ఈ నిర్ణయం ఎలాంటి సంచలనం సృష్టిస్తోందో చూడాలి.
ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ సినిమా రిలీజ్ పై ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. డిసెంబర్ ఐదున విడుదల కావాల్సిన ఈ చిత్రాన్ని జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరుకి వాయిదా వేయాలని విశ్వంభర, ఓజీ, అఖండ టూ నిర్మాతలు రాజాసాబ్ టీంను కోరారు. సంక్రాంతి సీజన్లో సోలో రిలీజ్ అవకాశం ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో రాజాసాబ్ నిర్మాతలు ఈ ప్రతిపాదనను పరిశీలిస్తున్నారు. సంక్రాంతి సమయంలో బాక్సాఫీస్ వద్ద గట్టి పోటీ ఉంటుందని, సోలో రిలీజ్ వల్ల రాజాసాబ్కు మరింత లాభం ఉంటుందని నిర్మాతల వాదన. అయితే ఈ మార్పు ఫ్యాన్స్ లో ఎలాంటి స్పందన తెస్తుంది? రాజాసాబ్ టీం ఈ నిర్ణయాన్ని ఖరారు చేస్తుందా? ఇవన్నీ ఇప్పుడు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
తెలుగు సినిమా బాక్సాఫీస్ లో ఆధిపత్యం చెలాయించిన హీరోల జాబితా విడుదలైంది. రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు టాప్ త్రీ హైయెస్ట్ గ్రాసింగ్ సినిమాల్లో అత్యధిక ప్రవేశాలు సాధించిన నటుడిగా సూపర్ స్టార్ మహేష్ రికార్డులు సృష్టించారు. ఇక ఆయన తర్వాత ఈ రేస్లో ఉన్న హీరోలు ఎవరు? పూర్తి లిస్ట్ ఇప్పుడు చూద్దాం.
రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అత్యధిక వసూళ్లు సాధించిన టాప్ త్రీ తెలుగు సినిమాల్లో హీరోల ప్రవేశాల ఆధారంగా ఆసక్తికర జాబితా బయటికి వచ్చింది. మహేష్ బాబు పదకొండు సినిమాలతో అగ్రస్థానంలో నిలిచారు. ఆయన స్థిరమైన విజయాలు, రికార్డులు అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. ఎన్టీఆర్ పది చిత్రాలతో రెండో స్థానంలో ఉండగా ప్రభాస్, అల్లు అర్జున్ తొమ్మిది సినిమాలతో మూడో స్థానంలో నిలిచారు. రామ్ చరణ్, చిరంజీవి ఎనిమిది చిత్రాలతో బలమైన ప్రభావం చూపారు. పవన్ కళ్యాణ్ ఆరు, వెంకటేష్, బాలయ్య మూడు, రవితేజ, నితిన్ రెండు చిత్రాలతో ఈ జాబితాలో ఉన్నారు. ఈ ర్యాంకింగ్ తెలుగు సినిమా పరిశ్రమలో నటుల స్థిరత్వం, ప్రజాదరణను వెల్లడిస్తోంది.
మసాలా బిర్యానీ ఎర్రకారం అరకోడే.